నూతన రాజధాని అమరావతిలో రీజనల్ సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని supreme court bar association member supreme court న్యాయవాది కునుకు రవిశంకర్ డిమాండ్ చేశారు. దక్షిణ భారత ప్రజలకు సుప్రీంకోర్టు సేవలు అందుబాటులో ఉండేలా అమరావతిలో శాశ్వత సుప్రీంకోర్టు బెంచ్ అవసరం ఎంతైనా ఉందని అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా విజయవాడలో సుప్రీంకోర్టు న్యాయవాది కె రవిశంకర్ సమావేశం నిర్వహించారు.
నార్త్ ఇండియాలో
కక్షిదారులు సుప్రీంకోర్టుకు వెళ్లాలంటే అధిక వ్యయ ప్రయాసాలకు లోను కావాల్సిన పరిస్థితి ఉందన్నారు. ఢిల్లీలో మాత్రమే సుప్రీంకోర్టు ఉండడం వల్ల దక్షిణాది రాష్ట్రాల ప్రజలు అందరూ సుప్రీంకోర్టుకు వెళ్లలేని పరిస్థితులు ఉన్నాయన్నారు.
మరి ఇక్కడికి అదే రీజనల్ ఆఫీస్ ఇక్కడ పెట్టారనుకోండి, మనకు ఆ బాధ ఉండదు. అప్పుడు న్యాయం త్వరగా అందుద్ది అనేది నా అభిప్రాయం. హల్లెలూయా. ఓకే, సో ప్లీజ్ కమ్. అది మనకు సమయం కలిసి వస్తుంది. ఇంకా ఈ వీటన్నిటికీ ఇక ప్రజలకి న్యాయం మరింత అందుబాటులో ఉంటుంది. న్యాయ వ్యవస్థ మరింత కూర్చోండి సార్, మరింత సమర్థవంతంగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అతడు నూట ముప్పై ఎనిమిది కోట్లు క్యాబినెట్ లో, కేంద్ర క్యాబినెట్ లో శాంక్షన్ చేయించుకున్నారు. అప్పుడు మద్రాస్ హైకోర్టులో అడ్వకేట్స్ కి, మదురైలో ఉన్నటువంటి అడ్వకేట్స్ కి ధర్నాలు జరిగినాయి అక్కడ పెట్టకూడదని. అయితే అట్ లాస్ట్ మదురై హైకోర్టు వచ్చింది. అట్ the time ఇక్కడ నేను కూడా విజయవాడకి, అప్పటికి అమరావతి లేదు, విజయవాడకి హైకోర్టు బెంచ్ రావాలని ఎన్నో యాజిటేషన్ చేశా, ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టా. అదే టైంలో కటక్లోని ఒరిస్సాలో హైకోర్టు బెంచ్ రావాలని ఎన్నోసార్లు జరగటం, వాళ్ళ యాజిటేషన్ జరగటం చేయటం జరిగింది. వైజాగ్లో ఉన్న అడ్వకేట్స్ దాన్ని వ్యతిరేకించడం జరిగింది. చివరికి అక్కడ హైకోర్టు బెంచ్ వచ్చింది. By the grace of God మనకి ఇక్కడ హైకోర్టు బెంచ్ కాదు, హైకోర్టే వచ్చింది. అయితే జరిగింది ఏంటంటే ఈ హైకోర్టుని మళ్ళా కర్నూలు ట్రాన్స్ఫర్ చేసి తరలిద్దామని చెప్పి ప్రయత్నాలు చేసినప్పుడు అప్పుడు కూడా ప్రెస్ మీట్ పెట్టా, మీరు దయచేసి కర్నూలు హైకోర్టుని తరలించొద్దు, కావాలంటే కర్నూలులో హైకోర్టు బెంచ్ పెట్టండి, విజయవాడ అమరావతిలోనే హైకోర్టు ఉంచండి, వైజాగ్కి ఒక వైజాగ్ ఒక బెంచ్ హైకోర్టు బెంచ్, కర్నూలుకు ఒక హైకోర్టు బెంచ్ ఉంటే మంచిది అని ఎన్నోసార్లు ప్రెస్ మీట్ పెట్టా. ఈ రోజు ఉద్దేశం, నా ఉద్దేశం ఏంటంటే, ఎందుకంటే ఫర్ the last fifty